ప్రియ దత్తభక్తులందరికీ దత్తాత్రేయ స్వామి వారి సంపూర్ణ అనుగ్రహంతో సాయిదత్త పీఠం సాయిధామం సేవాశ్రమం పెద్ద పర్వతాపురం గ్రామం బొమ్మల రామవరం మండలం యాదాద్రి భువనగిరి జిల్లాలో పద్నాలుగు శనివారం నాడు మన సాయిధామం ఆశ్రమంలో దత్తాత్రేయ స్వామివారి యొక్క యజ్ఞ కార్యక్రమం అత్యంత వైభవంగా నూట ఎనిమిది యజ్ఞగుండములతో అష్టోత్తర శతకుండాత్మక శ్రీదత్త శక్తి మహాయాగము జరగబోతోంది. యావన్ మంది భక్తులు కూడా ఈ యజ్ఞ కార్యక్రమంలో పాల్గొని ఆ దత్తాత్రేయ స్వామి వారి సంపూర్ణ అనుగ్రహానికి పాత్రులు కండి. అనేక మంది భక్తులు తమ జీవితాలలో అలుముకున్న చీకట్లను, ఇబ్బందులను తొలగింపజేసుకోవడానికి సాయిదత్త పీఠం దీన్ని ప్రారంభం చేసింది. గత ఆరు సంవత్సరాలుగా అనేక మందికి ఈ యజ్ఞ కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళందరికీ కూడా స్వామివారి సంపూర్ణ అనుగ్రహంతో సర్వకార్యాలు సిద్ధిస్తూ ఉన్నాయి. అనేక ఇబ్బందులను పోగొట్టుకొని సంతోషంతో స్వామి ఇది ప్రతి సంవత్సరం నిర్వహించండి అనేటువంటి భక్తుల కోరిక మేరకు ఈ యజ్ఞ కార్యక్రమం అలా దత్తపీఠం నిర్వహిస్తూ వస్తోంది. ఈసారి సప్తమం ఏడో వార్షికోత్సవంలో మీరందరూ భాగస్వాములు కండి. కుటుంబ సమేతంగా ఈ కార్యక్రమంలో పాల్గొనండి. యజ్ఞ సామాగ్రి ఆశ్రమమే అందిస్తుంది. దక్షిణగా వెయ్యి నూట పదహారు రూపాయలు మాత్రమే ఆశ్రమం మీకు నిర్ణయించింది. కావున భక్తులందరూ సకుటుంబ సమేతంగా స్వామివారి యజ్ఞ కార్యక్రమంలో పాల్గొనండి. అనంతరం స్వామివారి ఆశీస్సులు పొందండి. అన్న ప్రసాద వినిమయం కూడా ఆశ్రమం అందిస్తుంది. కాబట్టి మీరందరూ ఈ పద్నాలుగు శనివారం నాడు డిసెంబర్ ఈ నెల పద్నాలుగు నాడే ఈ కార్యక్రమం జరుగుతుంది. కావున భక్తులందరూ ఉదయం తొమ్మిది గంటల కల్లా ఈ యజ్ఞ కార్యక్రమానికి విచ్చేసి స్వామివారి యొక్క యజ్ఞ కార్యక్రమంలో పాల్గొని ధన్యులు కావాల్సిందిగా మనసారా ఆహ్వానం పలుకుతోంది మీ దత్తపీఠం. శుభమస్తు.